మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి మీడియాతో మాట్లాడారు.
మా అభ్యర్థి సవితపై నిందారోపణలు చేసేటప్పుడు నిజాలు తెలుసుకుని ప్రెస్ ముందుకు రండి ఉషశ్రీ. మీ పార్టీ నాయకులే మిమ్మల్ని చూసి భయపడుతున్నారు. ఫస్ట్ మీ వాళ్లకు సర్ది చెప్పుకోండి, తర్వాత మా అభ్యర్థి సవితపై మాట్లాడండి అంటూ మంత్రి ఉషశ్రీపై మండిపడిన మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, మా అభ్యర్థి సవిత కుటుంబ సభ్యులు అందరూ నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం సవితమ్మ తరపున చేస్తున్నారు. నీ కుటుంబ సభ్యులు ఎక్కడా నీ కోసం ప్రచారం చేస్తున్నారో చెప్పండి మంత్రి ఉషశ్రీని హెచ్చరించిన మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి.
ముఖ్యంగా నిన్న మంత్రి ఉషశ్రీ గారు మన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మక్క గారి మీద అవాస్తవ ఆరోపణలు చేశారు. మీ కుటుంబ సభ్యులే మీకు కేసులు పెట్టారు, ఇవి అవి అని వాస్తవం తెలియకోకుండా ఆరోపణలు చేశారు. మరి ఈరోజు ప్రతి ఒక్క మండలంలోనూ ఆ యొక్కకు తోడుగా వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క చోట కూడా క్యాన్వాస్ చేస్తున్నారు. మరి మీరేమో నా కుటుంబము నేను బాగా చూసుకుంటాను, నా కుటుంబం చూసుకుంటాను కాబట్టి గోరంట్ల ఇప్పుడు ఈ ఈ ఈ పెనుగొండ వర్గానికి కూడా నేను నా ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా చేస్తారు అని భరోసాగా చెప్తున్నారే. మరి ఈరోజు మీ కుటుంబ సభ్యులు ఎవరు చేస్తున్నారు మీకోసము క్యాన్వాస్? ఈరోజు సవితమ్మక్క గారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క పంచాయతీలోనూ తిరిగి క్యాన్వాస్ చేస్తున్నారు. అంటే ఎందుకు? సవితమ్మక్క గారు వాళ్ళని బాగా చూసుకుంటున్నారనే కదా, వాళ్ళందరూ ఒకటే కదా. ఇప్పుడు పర్సనల్ గురించి మనకు అనవసరం అండి. కొన్ని కుటుంబాల్లో పర్సనల్గా ఉంటాయి సమస్యలు, కొంతమంది కుటుంబాల సమస్యలు ఉంటాయి, ఉండకపోవచ్చు, అవన్నీ మనకు అనవసరము. మీరు మీరు ఏం చేయగలరో మీరు ప్రజలు చేసి చూపించండి, జనాల్లోకి రండి ఫస్ట్. ఫస్ట్ ఇంకా మీరు ఇక్కడికి రాకముందే మీ వైసీపీ నాయకులే భయపడుతున్నారు, అయ్యో అయ్యో ఉషశ్రీనా అయ్యో అని. ఫస్ట్ మీరు చూసుకోండి, మీరు నిలబెట్టుకోండి. ఫస్ట్ వచ్చి ఇక్కడ ప్రచారాలు చెయ్యండి. ఎక్కడో కూర్చొని ఊరికనే మైకుల ముందర అవాస్తవ నిరూ ఆరోపణలు చేసేది కాదు. మీరు ఏమనేది మీరు నిరూపించుకోండి. మా సవితమ్మక్క గారు ఏమనేది మాకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కరోనా టైంలో ఆవిడ ఏం చేశారు అనేది కూడా తెలుసు. సవితమ్మక్క గారు అంటే ఫస్ట్ అన్నపూర్ణ అనే చెప్తారు ప్రతి ఒక్క జనాలు, ప్రజలు కూడా. ఆవిడ ఎంత కష్టపడినారో లాక్డౌన్ టైంలో కానీ ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి అన్నదానాలు చేస్తున్నారు. ఏదన్నా ఒకరికి కుటుంబంలో సమస్య ఉందంటే పోయి వాళ్ళకి సమస్య తీరుస్తున్నారు. మీకు తెలుసా అవన్నీ? ఫస్ట్ అవన్నీ ఎంక్వైరీలు చేసుకొని సవితమ్మక్క గారి మీద ఆరోపణలు చేయండి, అంతేగాని ఊరికనే లేనిపోనివన్నీ మాట్లాడొద్దండి. మేమంతా ఉన్నాం, మేమే కాదు పెనుగొండ నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా ఆమెకు తోడుగా ఉన్నాము. మీ మీరు మాత్రం మా జోలికి రావద్దండి, సవితమ్మక్క జోలికి అస్సలు రావద్దండి. మీరు ఏమన్నంటే ప్రతి ఒక్కరు కూడా వస్తారు మీకు ఆపోజిట్గా. మేమంతా కూడా ఆమెకు తోడుగా ఉన్నాము.